యనమల డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ founder and CEO Yanamala రాజు నేతృత్వంలోని తన సంస్థలో అత్యధిక ప్లాట్లు రీసేల్ చేసిన ప్రతినిధులను రాడిసన్ హోటల్లో రియల్ స్టార్ అవార్డ్స్ పేరిట ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, సంస్థ అధినేత యనమల రాజు మాట్లాడుతూ, యనమల డెవలపర్స్ స్థాపించిన అనాతి కాలంలోని అత్యధిక ప్లాట్లు సంస్థ ప్రతినిధుల సహకారంతో రీసేల్ చేశామని అన్నారు. సంస్థ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. కొనుగోలు చేసిన వారికి బంగారు భవిష్యత్తు ఉంటుందన్నారు. తక్కువ ధరల్లో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. భూమిని నమ్ముకుంటే ఆర్థికంగా ఎదగవచ్చు అని, సకల సమస్యలకు పరిష్కారం మార్గాన్ని చూపే ఏకైక అస్త్రం భూమి అన్నారు. ఎవరైతే తన ప్లాట్లు అమ్ముడు పోవటం లేదు అని బాధపడుతున్నారో వారి ప్లాట్ని రీసేల్ చేసే భరోసాని రెండు రాష్ట్రాల వారికి కలిగిస్తున్నారు. తక్కువ టైంలో ఎక్కువ లాభాలు కలిగే విధంగా సెక్యూరిటీ నియమాలు ఉండేలా ప్లాట్లు కస్టమర్లకు అందజేస్తామన్నారు. పైలట్ ప్రాజెక్టుగా షాద్నగర్లో బ్రహ్మాండమైన ప్లాట్లు ఉన్నాయి అన్నారు.
5 ఎకరాలు ఉంది బిట్టు, ఇది నమ్మేయమని. నేనేమనుకుంటున్నా, నాకు మాత్రమే చెప్పాడు అనుకొని చెప్పేసి ఫోన్లు చేస్తా, పెట్రోల్ పోసుకొని కస్టమర్ దగ్గరికి పోతా, కలిస్తే టీ అంటాడు, సాయంత్రం అయితే టిఫిన్ అంటాడు, ఇంకా సాయంత్రం అయితే సిట్టింగ్ కూడా బిల్లు మనమే కట్టాలి. ఇట్లా సేమ్ ఒక ప్లాట్ను లేదా ఒక ఎకరాను 10 మంది చూపిస్తారా, చూపించారా? ఆ 10 మందిలో అందరికి డీల్ అవుతుందా, ఒకరికి డీల్ అవుతుందా? మరి మిగతా 9 మంది పెట్టిన ఖర్చు ఏం కావాలా?